సేవా కార్యక్రమాలు మొదలెట్టింది చిరంజీవి గారి అభిమానులే. ప్రతి సంవత్సరం కూడా బ్లడ్ డొనేషన్ చేస్తూ చాలామంది ప్రాణాలు కాపాడడానికి చిరంజీవి గారి స్ఫూర్తిగా మేము భావిస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు యలమంచిలి సదాశివరావు, ఉత్తరాంధ్ర అధ్యక్షుల్ని. మరి ఈరోజు మాకు చాలా పండగ దినం. ఈరోజు మాకు 15వ తారీఖు నుంచి స్టార్ట్ అయ్యే వారోత్సవాలు. ఈరోజు ఏంటంటే మాకు ఇక్కడ ఫంక్షన్కి కూడా అటెండ్ అవ్వడం జరిగింది. గత 4.5 దశాబ్దాల నుంచి కూడా మేము చిరంజీవి గారితో ప్రయాణం చేస్తున్నాం అభిమానులుగా. ఆయన మేము ఏంటంటే ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు మాకు ఆయనే ఆదర్శం మాకు. మేము ఇటీవల బ్లడ్ బ్యాంకు కూడా మరి ఆయన పెట్టిన దగ్గర నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా కూడా ఒక అవేర్నెస్ కలిగింది. బ్లడ్ ఇస్తే మంచిది అని చెప్పేసి ప్రతి ఒక్కరి ప్రాణాలు కూడా నిలుస్తాయని చెప్పేసి చిరంజీవి గారి ద్వారా అది దేశం అంతా వ్యాప్తి చెంది ప్రతి ఒక్కరు కూడా బ్లడ్ ఇవ్వాలి, రక్తం ఇవ్వాలి, కంపల్సరీగా ఇవ్వాలనే దీని మీద ప్రతి ఒక్కరు కూడా ఉన్నారు. అలాగే మరి ప్రతి సంవత్సరం కూడా మేము చేస్తున్నాం. మరి ఈ సంవత్సరం కూడా మేము మా ఏరియాలో బ్లడ్ డొనేషను, తర్వాత మెడికల్ క్యాంపు కూడా నిర్వహించడం కూడా జరిగింది. మరి మాకు ఇక్కడ ఎవరైతే స్వామినాయుడు గారు ఉన్నారో స్వామినాయుడు గారి ఆదేశాల మేరకు మేమందరం కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా చాలా ఘనంగా నిర్వహించడం కూడా జరిగింది. ఈరోజు మన శిల్పకళా వేదికలో జరుగుతున్న ఫంక్షన్కి మేము అందరం కూడా ఉత్తరాంధ్ర జిల్లా నుంచి మొత్తం అందరం 3 జిల్లాల అభిమానులు కూడా మేము అందరం కూడా హాజరయ్యాం. మరి ఈరోజు ఏంటంటే మీ సాయంత్రం ఆయనకి స్పెషల్ thanks చెప్తాం చిరంజీవి గారికి. ఎందుకంటే 70వ జన్మదినం ఇది. ఈ 70వ జన్మదినం అంటే అది మరి ఆయన సుదీర్ఘ ప్రయాణం ఏంటంటే ఇంచుమించు 48 సంవత్సరాలు చిత్ర పరిశ్రమలో కొనసాగుతూ 70 సంవత్సరాల వయసు వచ్చింది కాబట్టి మేము కూడా ఆయనకి ఘనంగా సెలబ్రేట్ చేద్దామనే ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమానికి మేము రావడం అందరం కూడా జరిగింది. మరి అలాగే మరి ఇప్పుడే మేము మా అధ్యక్షులు ఆల్ ఇండియా చిరంజీవి ఫ్యాన్స్ అధ్యక్షులు రవణం సామినాయుడు గారిని కూడా కలవడం కూడా జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మేము విచ్చేసినందుకు మాకు అందరికీ చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మాకు పండగలు ఏంటంటే చిరంజీవి గారు పుట్టినరోజు నుంచే మాకు ఇక్కడ పండగలు మొదలవుతాయి. వినాయక చవితి కానీ, దసరా కానీ, దీపావళి కానీ, సంక్రాంతి కానీ ఏదైనా సరే చిరంజీవి గారు పుట్టినరోజు దగ్గర నుంచే మాకు పండగలు ప్రారంభమవుతాయని మేమైతే భావిస్తున్నాం. ఎందుకంటే ఆయన సేవా స్ఫూర్తి, ఆయన మంచితనం, ఆయన చేసే ఆయన వెళ్ళే ప్రయాణం కూడా మాకు అందరికీ ఆదర్శం. ఆ రకంగా మేము ఇంకా కొనసాగుతాం ఆయనతోని ప్రయాణం ఇలాగే ఉంటుంది. మాది మా జీవితం అంతా కూడా ఆయనకే మేము అంకితం చేస్తున్నట్టుగా మేము భావిస్తున్నాం. జై చిరంజీవ, జై జై చిరంజీవ.
జై చిరంజీవ. నా పేరు గోకా కొండలరావు, రాజాం, శ్రీకాకుళం జిల్లా రాజాం. గత 30 ఏళ్ళుగా చిరంజీవి గారు చేస్తున్న సేవా కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వామ్యం చేసినటువంటి మా అఖిల భారత చిరంజీవి యువత వ్యవస్థాపక అధ్యక్షులు రమణ స్వామినాయుడు గారికి మా రాజాం నుంచి, మా ఉత్తరాంధ్ర చిరంజీవి అభిమానుల నుంచి ఫస్ట్గా నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే అభిమానులు అనేది సినిమాలకే కాకుండా సేవా మార్గమే పయనించాలని ఒక ఆలోచనతో ఆయన ఎంతమంది అభిమానులు ఎన్ని ఆర్థిక కష్టాలు ఉన్నా ఇబ్బందులు ఉన్నా అందరినీ ఒక దగ్గర చేరదీసి ఈ కార్యక్రమాలు చేసే ఆలోచన మాకు స్ఫూర్తి చేశారు. చిరంజీవి అభిమానులుగా మేము కార్యక్రమాలు చేస్తూ సమాజంలో మాకు మంచి పేరు అంటూ రావడానికి కారణం మెయిన్ మా చిరంజీవి గారు. అలాగే 15 నుంచి 22 వరకు మాకు ఒక పండుగ అన్నమాట. ఈ వారోత్సవాల్లో 15 మొక్కలు నాటడం, 16 అన్నదానం, ఇలా రకరకాల కార్యక్రమాలు చేసుకుంటూ ఈరోజు శిల్పకళా వేదికలో మా Megastar Chiranjeevi గారు 70వ సంవత్సరం సందర్భంగా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేయడానికి ఉత్తరాంధ్ర నుంచి అభిమానులు అందరూ వచ్చారు. మా ఉత్తరాంధ్ర అధ్యక్షులు సదా గారు, అనకాపల్లి కొండలరావు గారు, ఎస్విజి శ్రీనివాస్ గారు చీపురుపల్లి, మా రాజా నుంచి చంద్రశేఖర్ గారు, జనార్దన శ్రీనివాసరావు, అలాగే మా ఎల్లాజీ గారు, అలా కంచరపాలెం నుంచి అన్ని 3 జిల్లాల నుంచి అభిమానులు వచ్చారు. మాకు ఈ సమాజంలో చిరంజీవి అభిమాని అంటే గర్వంగా చెప్పుకునే స్థాయికి తీసుకొచ్చిన మాకు ఈ కార్యక్రమం నడిపించిన స్వామినాయుడు గారు మరొకసారి మా ఫ్యాన్స్ తరపు నుంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ, అన్నయ్య మరో 100 కాలాల పాటు చల్లగా ఉండి ఆయన మార్గంలో మేము నడాలని సదా ఆయన నమ్ముకున్న ఆంజనేయ స్వామిని కోరుకుంటున్నాం. ఇది ఎప్పుడు కూడా చిరంజీవి అభిమానులు అంటే ఒక గోల్డ్ మెడల్ వచ్చినంత స్థాయిలో ఫీల్ అవుతుంటాం మేము అందరం కూడా. చిరంజీవి గారు అభిమానులుగా పుట్టినందుకు ఈ జన్మలో ఇది చాలండి.
జై చిరంజీవ, జై చిరంజీవ.
జై చిరంజీవ,
నా పేరు ఎస్విజి శ్రీనివాసరావు, చీపురుపల్లి నుంచి వచ్చాను. 1983 నుంచి ఈ రోజు వరకు చిరంజీవి గారు వెనకైనా నడుస్తున్న మా ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా ఈరోజు చాలా పండగ వాతావరణం రావడం కారణం చిరంజీవి గారి బర్త్డే అని మేమందరం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం చిరంజీవి గారి అభిమానులు అని చెప్పుకోవడానికి. ఎందుకంటే సినిమా అంటే ఆ రోజుల్లో ఓన్లీ కేవలం సినిమా చూడడం, సినిమాలో టికెట్లు ఎన్ని కట్టాయి, ఎన్ని రోజులు ఆడాయి నుంచి సేవా కార్యక్రమాలు మొదలెట్టింది చిరంజీవి గారి అభిమానులే. ఎందుకంటే 1998లో బ్లడ్ బ్యాంక్ స్థాపించిన నుంచి ఈ రోజు వరకు ప్రతి సంవత్సరం కూడా బ్లడ్ డొనేషన్ చేస్తూ చాలామంది ప్రాణాలు కాపాడడానికి చిరంజీవి గారి స్ఫూర్తిగా మేము భావిస్తున్నాం. ఈ రోజు వరకు కూడా ప్రతి సంవత్సరం కూడా బ్లడ్ డొనేషన్ క్యాంప్ కంపల్సరీగా పెడతాం. 1998 నుంచి ఈ రోజు వరకు ఎక్కడా కూడా ఆగలేదు. అదేవిధంగా సినిమాలని మరియు ఈ సేవా కార్యక్రమాలను ఈక్వల్గా తీసుకెళ్తున్న Megastar Chiranjeevi అభిమానులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మొక్కలు నాటడం కానీ, పర్యావరణాన్ని పరిరక్షించడం కానీ, అలాగే బ్లడ్ డొనేషన్ క్యాంప్ చేయడం కానీ, I camp గురించి చెప్పడం గురించి కానీ, ఈ అవగాహన అంతా కూడా చిరంజీవి అభిమానులుగా మేమందరం చేస్తున్నందుకు, ఆయన బాటలో మేము నడుస్తున్నందుకు మేమందరం కూడా గర్వపడుతున్నాం. దీని అంతటికీ ముఖ్య కారణం రమణ స్వామినాయుడు గారు. ఆయన ఆదేశాల మేరకు మేమందరం కూడా పనిచేస్తున్నాం, పనిచేస్తాం, ఇంకా పనిచేస్తాం. మాకు ఎంతవరకు శక్తి ఉందో అంతవరకు కూడా సేవా కార్యక్రమంలో పాల్గొంటామని తెలియజేసుకుంటూ జై చిరంజీవ.
జై చిరంజీవ.